Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారని మీరు భావిస్తున్నారా? ఏ వస్తాడు, బి రారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్న పల్నాడు జంట హత్యల కేసులో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిలకు సుప్రీంకోర్టులో ఊహించని భారీ ఎదురుదెబ్బ తగిలినట్టు తెలుస్తుంది. తాజాగా జరిగిన విచారణలో అత్యున్నత న్యాయస్థానం అత్యంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసిందని, వారి ముందస్తు బెయిల్ పిటిషన్ను పూర్తిగా కొట్టేయడమే కాకుండా గతంలో మంజూరు చేసిన మధ్యంతర బెయిల్ ఉత్తర్వులను సైతం తక్షణమే రద్దు చేస్తూ సంచలన ఆదేశాలు జారీ చేసినట్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్ర ప్రచారం జరుగుతుంది. న్యాయమూర్తులు ఈ కేసు విచారణ సందర్భంగా అపూ అపూర్వమైన ఆగ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా లీకైన రూపంలో సమాచారం వెలువడింది. పిన్నెల్లి సోదరులు తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తున్న క్రమంలో కేసు దర్యాప్తులో నిందితుల ప్రవర్తన, సాక్షులకు బెదిరించే తీరు, సాక్ష్యాలను తారుమారు చేయడానికి చేసిన ప్రయత్నాలకు ప్రస్తావిస్తూ ప్రభుత్వం తరపు న్యాయవాది సమర్పించిన ఆధారాలను పరిశీలించిన ధర్మాసనం ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చిందని చెబుతున్నారు. వాటిని తీసుకుని లోపల పడేయండి, వాటిని తీసుకుని లోపల పడేయండి. ఇద్దరు వ్యక్తులు అత్యంత కిరాతకంగా హత్య చేయబడిందని చేయబడిన కేసు ఇది. వీళ్లకు ముందస్తు బెయిల్ పొందే అర్హత లేదు అంటూ ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పోలీసుల తీరుపైన సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. కేసు దర్యాప్తులో పోలీసుల సమాచారం సహ సహకారం నిందితులకు ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుందని, నిందితులకు సెక్షన్ వన్ నూట అరవై ఒకటి స్టేట్మెంట్ ఎలా అందాయో తమకు వివరణ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ పోలీసులు సుప్రీంకోర్టు నిలదీసినట్లు తెలుస్తుంది. పోలీసు నిందితులకు సహకరిస్తారా? రాష్ట్రంలో న్యాయ న్యాయస్థానంపై ప్రజలకు నమ్మకం లేకుండా చేయాలని చూస్తున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన న్యాయమూర్తులు పోలీసు ఉన్నతాధికారులపైన కఠిన చర్యలు తీసుకోవాలని పరోక్షంగా హెచ్చరించినట్లు చెబుతున్నారు. ఈ వ్యవహారంపై ప్రత్యేక దర్యాప్తు అవసరం అని కూడా ధర్మాసనం అభిప్రాయపడినట్లు సమాచారం. ఈ కీలక తీర్పుతో పిన్నెల్లి సోదరులకు అన్ని మార్గా మార్గాలు మూసుకుపోయాయి. వెంటనే అరెస్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ధర్మాసనం స్పష్టం చేసినప్పటికీ లొంగిపోవడానికి తమకు కొంత సమయం కావాలని పిన్నెల్లి సోదరుల తరపు న్యాయవాదులు కోరగా మొదటి నిరాకరించిన కోర్టు చివరి రెండు వారాల సమయాన్ని మంజూరు చేసినట్లు సమాచారం జరుగుతుంది ప్రచారం జరుగుతుంది. ఇది బెయిల్ కాదు, కేవలం లొంగిపోవడానికి ఇచ్చిన సమయం మాత్రమే అని స్పష్టం చేస్తూ ఈ లోప ఏపీ పోలీసులు ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా అత్యున్నత న్యాయస్థానం ఒక అసాధారణ ఆదేశం జారీ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వ్యవధిలో పిన్నెల్లి సోదరులు లొంగిపోకపోతే ఏపీ పోలీసులు ఎట్లాంటి అరెస్ట్ వారెంట్ లేకుండా తక్షణమే వారిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచాలని ఆదేశించినట్లు సమాచారం. ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ అధికార అధికార పార్టీకి పెద్ద షాక్ అని, ఈ నిర్ణయం రాష్ట్రంలోని శాంతిభద్రతల పరిస్థితులపై పెను ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం తప్పుదారి ఎట్లా ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.